నా పేరు వనం నాగేశ్వరరావు, బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ క్రమ సంఖ్య తొమ్మిది షెడ్యూల్డ్ కులం సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుణ్ణి. రాజ్యాంగపరంగా ఉన్న బేడ బ్రాకెట్ బుడ్గ జంగం ఎస్సీ కులము విద్య, సంక్షేమము, ఉద్యోగము, రాజకీయము ఈ నాలుగిటిలో మాకున్న హక్కుని ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ, ఈ రాష్ట్రానికి సోషల్ వెల్ఫేర్ కార్యదర్శి, ఈ రాష్ట్రానికి సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ రాజ్యాంగ పరంగా అమలుపరిచేవారు. వారు ఈ రోజు నుంచి మా యొక్క విన్నపాన్ని రాజ్యాంగ పరంగా మాకున్న హక్కుని పదే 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 తెలియపరుస్తూ వచ్చాము. ఇప్పుడు కూడా తెలియపరుస్తున్నాము. మా జనం ఎంత, మాకంత వాట, మాకున్న హక్కుని అమలు చేసే బాధ్యత ఈ రాష్ట్ర గవర్నమెంట్లో ప్రధాన కార్యదర్శిగా చేసే చీఫ్ సెక్రటరీ గారికి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన శాఖల్లో చేస్తున్న ఐఏఎస్ అధికారులకు, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా పనిచేస్తున్న మినిస్టర్ గారికి కూడా, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనం పక్షాన మాట్లాడుతున్న జనసేన అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు, భారతదేశాన్ని మూడో టైంలో పరిపాలిస్తున్న మూడో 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 టైం అంటే ఇప్పటికి పదకొండు సంవత్సరాలు, అంటే పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా పరిపాలన చేసే భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి రాజ్యాంగంలో ఉన్న హక్కుని అమలు చేయమని చెప్పేసి తెలియపరుస్తున్నాము. ఈ రాష్ట్ర గవర్నమెంటు ఖచ్చితంగా ఎన్ని కమిటీలు వేసినా, ఎన్ని కమిషన్లు వేసినా, ఎంతమంది దగ్గర చెప్పినా నిజమేమిటో అబద్ధమేమిటో ఈ రాష్ట్ర గవర్నమెంట్లో రాజ్యాంగ పరంగా పరిపాలిస్తున్న ఐఏఎస్ ఆఫీసర్లు అధికారులకు తెలుసు. అదేవిధంగా ప్రజా సంఘాలకు తెలుసు, ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలకు తెలుసు. ఆది కాంగ్రెస్, తర్వాత కమ్యూనిస్ట్, తర్వాత జనతా ప్రభుత్వం, తర్వాత భారతీయ జనతా ప్రభుత్వం, ఎన్నో పార్టీలు వచ్చినాయి. వీళ్ళందరికీ తెలుసు. దీనిని గట్టిగా అమలు చేసింది శ్రీమతి ఇందిరాగాంధీ. దాని తర్వాత ఇలాంటి విషయాల్లో నిజాలు అబద్ధాలని పూర్తిగా పంచనాలం చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కలు తీసుకొని డెబ్బై ఆరులో భారతదేశంలో ఉన్న షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు పూర్తి స్థాయిలో జాతీయ స్థాయిలో అన్ని విధాల విద్య, సంక్షేమము, ఉద్యోగము, రాజకీయాలు మొత్తం పూర్తిగా అనుభవించడానికి ఏర్పాటు చేసిన దాంట్లో ప్రప్రదంగా సంతకం పెట్టిన వారు ఎస్ఆర్ శంకరన్ గారు. ఇది ప్రతి రాష్ట్రంలో కేంద్రపాలిత ప్రాంతంలో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులు అమలు చేస్తూ ఉన్నారు. అదే పద్ధతిగా ఇప్పుడున్న ఐఏఎస్ అధికారులుగా ఉన్న చీఫ్ సెక్రటరీ గారు, principal secretary, social welfare secretary, ఈ శాఖల్లో పనిచేసే ఐఏఎస్ అధికారులు, ఈ సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ డైరెక్టర్ వీరందరూ కూడా ఖచ్చితంగా మాకున్న హక్కుని విద్య, సంక్షేమము, ఉద్యోగము, రాజకీయములో భారత రాజ్యాంగం మాకు ప్రసాదించిన హక్కుని అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. బేడా బ్రాకెట్ బుడగ సంఘం తక్షణమే ఆన్లైన్లో పెట్టి ఏ గ్రూపులో పెట్టి సర్టిఫికెట్ ఇష్యూ చేయాలి. ఇది మేము పదే పదే మీకు తెలియ తెలియపరుస్తున్నాము. ఈ బాధ్యత ఈ రాష్ట్ర గవర్నమెంట్ మీద ఉంది, కూటమి ప్రభుత్వం మీద ఉంది. కూటమి ప్రభుత్వము అర్థం చేసుకోవాల్సిన అవస్థ ఎంతైనా ఉంది. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మొద్దు, ఎవరినో చూపించి మమ్మల్ని ఆపటం తప్పు. ఆపే విధానం లేదు. ఎందుకు లేదంటే రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెల వరకు ఇచ్చి పదిహేను నెల పదో నెల ఐదో తారీఖు నుంచి నిలుపుదల చేయటం సిగ్గుచేటు మీకు.
అది సిగ్గు. లేనిపోయిన సాకులు చూపించి లేనిపోయిన అవన్నీ అబద్ధాలు చెప్తూ ఇప్పుడు వరకు కూడా మబ్బత పెట్టి రాజ్యాంగం హక్కున్న వాళ్ళ యొక్క ఉసురు పోసుకోవటం తప్పు. తక్షణమే మానవత్వంతో రాజ్యాంగం మీద విలువ, రాజ్యాంగంలో ఉన్న గౌరవాన్ని చూస్తూ ఇప్పుడు వరకు పరిపాలించిన ప్రజానాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇప్పుడు సీన్లో ఉన్న వాళ్ళు ఎన్నో సంఘాలు వేయటం, ఎన్నో కమిటీలు వేయటం, తిరగటం, ఆ కమిటీలు ఏయో తీసుకొచ్చి దేన్ని అమలు చేసేదేమి లేదు. ఊరికి కాలయాపన చేయొద్దు. బేడా బ్రాకెట్ బుడ్గ జంగము మాకు ఉన్న హక్కుని విద్య, సంక్షేమము, ఉద్యోగము, రాజకీయాల్లో మాకు పూర్తిగా హక్కు ఉంది. మీరు మొదలుపెట్టి చేయటమే ఉంటుంది తప్ప అక్కడి నుంచి రావాలి, ఇక్కడి నుంచి రావాలి, ఇక్కడికి పంపించాము, అక్కడికి పంపించామని ఈ కాకమ్మ కబుర్లు వద్దు, ఆ కథలు వద్దు. ఎన్నో కమిషన్లు మీకు చెప్పాయి ఉన్నారని, ఉన్నవాళ్ళకి మీరు సాయం చేయండి. లేని వాళ్ళు ఉంటే అది వేరే సబ్జెక్టు, అది మీరు వేరే తీసుకోండి. ఉన్నవాళ్ళని మభ్య పెట్టద్దు. మాయ మాటలు చెప్పి మా బిడ్డల ఉసురు మా ఉసురు పోసుకోవద్దు. దానివల్ల మీకు జరిగేది ఏముండదు. లాస్ట్కి పోయేటప్పుడు మీ ఒంటి మీద ఏ బట్ట కూడా ఉండదు, బూడిదవుతారు కాల్ చేస్తే. పాత్ర పెడితే ఒంటి మీద గుడ్డ కూడా తీసి పాత్ర పెడతారు. మీ ముందు మహామహులు ఎంతోమంది మధుర జీవనులు మాన్యులెందరో మన్నైనారన్న, మనము మాత్రమే ఎంతో కాలము మనగలమో అన్న. పంచపక్ష పరమన్నాలు పెట్టి హంసధూళిక తలపం మీద పరుండబెట్టి తనువునెంత పోషించి పెంచినా సావు తప్పదన్నా, మనము చేసిన మంచి చెడ్డలే మనగలవోయన్నా. ఇది ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ఐఏఎస్ అధికారులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి గారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ఉప ముఖ్యమంత్రి గారు, ఈ రా ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రి గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. మాకున్న హక్కును మీరు తప్పనిసరిగా అమలు చేయవలసిందిగా కోరుతున్నాను.